సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం రహస్యమైన ఉగ్ర నరసింహస్వామి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క ఉగ్ర నరసింహస్వామి మంత్ర సాధన ద్వారా సాధకుడికి జరిగే లాభాల గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ యొక్క ఉగ్ర నరసింహస్వామి మంత్ర సిద్ధి పొందిన సాధకుడికి ఎలాంటి చేతబడి కానీ దృష్టశక్తులు కానీ సాధకునిపై ప్రభావము చూపవు. అలాగే సాధకుడికి ఎలాంటి గ్రహదోషాలు అనేవి పని చెయ్యవు. సాధకుడు ఎలాంటి దుష్టశక్తినైనా చిటికిలో బంధనము చేయవచ్చు. సాధకుడు షట్కర్మలు చేయగలుగుతాడు. సాధకుడికి శత్రువులు ఉన్నట్లయితే శత్రునాశనము జరుగుతుంది. సాధకుడికి అపార ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడు వశీకరణము మరియు శత్రుస్తంభనము చేయగలుగుతాడు. ఉగ్ర నరసింహస్వామి వారు సాధకుడికి అలాగే సాధకుడి కుటుంబానికి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటాడు. సాధకుడు ఏ పని చేసినా విజయం కలుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క సాధనలో సాధకుడికి స్వామివారు స్వప్న రూపంలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది సాధకులు నరసింహస్వామి సవారి కావాలని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి నరసింహస్వామి సవారి రావడం జరుగుతుంది. ఒకవేళ సాధకుడికి ముందే సవారి వచ్చి ఉన్నట్లయితే ఆ యొక్క సవారి రెండింతల శక్తిగా మారుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి చాలా లాభాలు జరుగుతాయి. ఈ యొక్క ఉగ్ర నరసింహస్వామి మంత్ర సాధన 21 రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ మంత్ర సాధన చాలా ఉగ్రంగా ఉంటుంది. సాధనలో అనుభవం ఉన్న సాధకులు ఈ యొక్క మంత్ర సాధన చేయవచ్చు. ఈ యొక్క సాధనలో సాధకుడు పూర్తిగా సాత్విక ఆహారాన్ని తీసుకొని అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క ఉగ్ర నరసింహస్వామి మంత్ర సాధనలో రెండు సిద్ధి మంత్రాలు ఉంటాయి. మొదటి మంత్ర విద్య ద్వారా సాధకుడు షట్కర్మలు అంటే సర్వకార్యాలు చేయగలుగుతాడు. రెండో మంత్ర విద్య ద్వారా సాధకుడికి సవారి అంటే పూనకం రావడం జరుగుతుంది. మొదటి మంత్రము ఈ ప్రకారంగా ఉంది.
ఓం నమో ఆదేశ శ్రీ గురూజీకు. నరసింహ వీర్ మహాబలి వీర్ మాదే వీరి పకడ్ కే సిర్ మేరా భేజా జాయ్ కహా కామ్ करके आए ना आए तो द्वादश ज्योतिर्लिंग तोड़ के आए मेरा भेजा पीछे मुड़े तो मूड मेरा काम सवारे बिना काम किया आए तो భక్త ప్రహ్లాద్ కా మంత్రం ఈ ప్రకారంగా ఉంటుంది. రెండో మంత్రము సవారి మంత్రము ఈ ప్రకారంగా ఉంది. ऊंचा पर्वत ऊंचे टीले उस पर गणवीरों के चेले महर्षि महावीर के मंत्र के टीले వీర్ ఆవే పుష్ప సుగంధిత్ పావే. మంత్రం ఈ ప్రకారంగా ఉంటుంది. ఈ రెండు మంత్రాలు కొద్దిగా పెద్దగా ఉంటాయి. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును గురూపదేశము తీసుకుని గురు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన. అప్పుడే ఈ యొక్క మంత్రము సాధకుడికి సిద్ధి కలుగుతుంది. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేయాలనుకునే వారు మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తి సమాచారము ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.